నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
ఈ సంఘపు పునాది క్రీస్తే సాధీశుడే. దక్కించే యేసు దీని వాకపుల్ రెట్టించే. పైనుండి వచ్చి యేసు పిల్లాడి నీవేనే. కోరుచు రక్తమిచ్చి కోనేని కన్యనే. ఒక్కడే దేవుడేందు ఒక్క విశ్వాసము, ఒక్కటే జన్మమేందు ఒక్క కుటుంబము, ఒక్క ప్రసాదమేందు ఒకే సునామము. నిరీక్షణొకటేందు నిరంతర ప్రాప్తికే.
కాంతికై నీ నిందలెల్లా పోయే ఆనందనాటికై.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన వారంలో ప్రవేశించాం. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు నామమున మరొకసారి శుభములు, స్వాగతం తెలియచేస్తున్నాను. నవంబర్ మాసంలో ప్రవేశించాం. మరి నవంబర్ మాసము మరి తెలిసి తెలియకుండానే మూడు వారాలు గతించిపోయాయి. చివరి వారికి వచ్చాం. మరి వాస్తవంగా ఈ దినము మనం ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కదండి, క్రిస్మస్ మాసంలోని ప్రవేశించినట్లుగా. సో ఆయనను ఆహ్వానించే ఆ అనుభవాన్ని ఆస్వాదించే దినములు, ఈ సంతోషదాయకమైన శుభకరమైన ఈ మాసంలోనికి క్రీస్తు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తూ, మరి ఈ నూతన మాసం అనగా నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఈ క్రిస్మస్ మాసంలో నూతన వారంలో నూతన కీర్తనతో ప్రభుతో ప్రారంభిద్దాం రండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన ఎదుట ఆయన లేఖనాలు చేతపట్టుకొని మనకు విశదపరచడానికి నిరీక్షిస్తున్నాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృప మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ కుమారుని యేసయ్య జన్మించిన ఆ శుభ సందర్భాన్ని ఈ మాసంలో మేము ధ్యానం చేస్తున్నాం. మరి ఏ తారీఖు, ఏ దినము, ఏ మాసం అన్నది కాదు ముఖ్యం, కానీ నీవు జన్మించావు అన్నది, ఈ లోకంలో జన్మించావు, మాకు రక్షకునిగా జన్మించావు అన్నది వాస్తవం. ఆ వాస్తవిక సంఘటన మేము జ్ఞాపకం చేసుకునే ఈ మాసంలో, ఈ నూతన వారంలో నీ లేఖనాలు చేతపట్టుకొని మేము నిరీక్షిస్తుండగా మీరే మీ వాక్యాన్ని విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై నాలుగవ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులు యెహోవావే. శనివారం నాడు ఈ ఉపోద్ఘాతం తెలియచేస్తూ ఇరవై రెండవ కీర్తన మరి దేవుని కుమారుడైన యేసయ్య మనల్ని రక్షించడానికి పడిన ఆ ఆవేదన మర్మాత్మంగా తెలియచేయబడిన ఆ కీర్తనను, అదే రీతిగా రక్షించబడిన విశ్వాస జీవితంలో ఆయన కాపరత్వం గురించి, అనగా ఆవేదన అనంతరం ఆదరణ, ఈ ఇరవై నాలుగవ కీర్తన దేవుని సార్వభౌమత్వానికి, అనగా ఆయన స్వీయ చిత్తము చొప్పున ఈ రక్షణ కార్యం జరిగించబడిందని, ఆయన సార్వభౌమాధికారము ఏ రీతిగా ఈ ప్రపంచం మీద ఉందో ఆ వాస్తవాన్ని తెలియచేస్తూ, ఆ ప్రపంచంలో మనం ప్రవేశించడానికి ఎటువంటి ఆధ్యాత్మిక ప్రవర్తన లక్షణాలు కలిగి ఉండాలో ఈ కీర్తన మనకు ప్రబోధిస్తుంది. ఈ కీర్తనకు ముందుగా పంతొమ్మిదవ కీర్తనలో మనము ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంటూ ఆకాశముల గురించి జ్ఞాపకం చేసుకుందాం. సో ఆ పంతొమ్మిదవ కీర్తన నింగి గురించి అయితే, ఈ ఇరవై నాలుగవ కీర్తన నేల గురించి, నీటి గురించి రాయబడింది. ఈ నింగి, నేల, నీరు ఈ మూడు కూడా దేవుని వశములో ఉన్నవి, దేవుని వశములో ఉన్నవి. అవి ఏ నరుని స్వాధీనంలో లేవు, ఏ నరుడు నియంత్రించలేడు, ఏ నరుడు కూడా దానిని అనుభవించగలడేమో కానీ దాన్ని అదుపులో ఉంచలేడు, అదుపులో ఉంచలేడు. ఒకసారి నింగి గురించి ఆలోచిద్దామండి. ఆ నింగిలో ఉన్నటువంటి ఆ నక్షత్రాదులు తిరుగుతూ ఉంటాయి, చలిస్తూ ఉంటాయి. అవి కొన్ని కోట్ల కొలది నక్షత్రాదులు అని లెక్కించ వీలులేని నక్షత్రాదులు. అవన్నీ కూడా నిశ్చలంగా ఉన్నట్టు కనిపిస్తాయి, కానీ అవి ఇప్పుడు అవి చలించు గోళములు. అవి చలించుతున్నప్పుడు ఏ రెండు నక్షత్రాలు ఢీకొన్నా కానీ ప్రళయమే. కానీ దేవుడు వాటికి దిశ నిర్దేశించాడు. వాటి మార్గములో, వాటి గమనములో అవి కొనసాగుతూ ఉంటాయి.
మరి వాటిని ఇచ్చిన క్రమము చొప్పున వాటి పనిని సూర్యుని కాంతి విషయంలో కానీ, చంద్రుని యొక్క ఆ భ్రమణంలో కానీ, వాటన్నిటిలో మనం ఒకసారి విశ్లేషిస్తే ఎంతటి చక్కని ఆ పొందిక ఆ నింగిలో దేవుడు అనుగ్రహించాడో ఒకసారి మనం ఆలోచించవచ్చు. అలాగే ఆ నింగిలో ఉన్నటువంటి వాటి యొక్క శక్తి కానీ సామర్థ్యాలు కానీ మానవుని నియంత్రణలో ఉన్నాయా అంటే లేవు. సరే, అంత పైకి అంతటి ఉపరితలానికి ఎందుకులే, మనము నివసించే ఈ నేల గురించి నీటి గురించి ఆలోచిద్దామంటే మన చుట్టూ ఉండే ఈ భూప్రపంచం, మనం నివసించే భూప్రపంచం చుట్టూ ఉండే నీరు, సముద్రాలు కానీ నదులు కానీ ఒకసారి ఆలోచించండి. ఈ నేల ఈ భూమండలంలో కేవలం ఒకటి బై మూడు శాతం మాత్రమే నేల, రెండు బై మూడు శాతము నీరు. అనగా నీటి నేల కన్నా నీటి శాతం ఎక్కువ, డబల్. అనగా నీటిలో నేల తేలియాడుతుంది, నీటిలో నేల తేలియాడుతుంది. నేల గురించి ఒకసారి ఆలోచిస్తే నేల అప్పుడప్పుడు కంపిస్తుంది. నేలను అనుభవించగలవు, నేలలోని పంటను అనుభవించగలవు, నేలలోని సహజ వనరులను ఖనిజాలను అనుభవించగలవు, కానీ నేలను అదుపులో ఉంచగలవా? Can you can you control the quakes, earthquakes? భూకంపాలు జరుగుతుంటాయి కదండి. ఆ భూకంపం అయిపోయిన తర్వాత ఆ రిక్టర్ స్కేల్ మీద ఎంత అనేది ఆ కొలతలు చేస్తూ ఉంటాం. కానీ సో భూకంపం రాబోతుంది, సో ఇంత విశిష్టత కొట్టబోతుంది, చీలిపోతుంది, లేకపోతే ఆ భూ కంపనం జరుగుతుంది, ఇంత నష్టం జరగబోతుంది అని ఎవరైనా ముందు లెక్క పెట్టగలుగుతున్నారా? సో భూకంపం అనేది మనిషి చేతిలో లేదండి. You cannot control, you cannot postpone కదండి. So sometimes the great damage, భయంకరం డ్యామేజ్. సరే, భూమిని వదిలిపెట్టి నీటి దగ్గరికి వెళ్తే ఆ తుఫానులు, సునామీలు, సునామీలు అంటే అప్పుడప్పుడు వస్తున్నాయి కానీ తుఫాన్లు రెగ్యులర్గా, ఆ తుఫాన్లు కానీ, తుఫాను ద్వారా కలిగే ఆ నీటి సునామీలు కానీ, లేకపోతే సుడిగుండాలు కానీ, వాటి ద్వారా పైనుంచి వర్షాలు రావడం కానీ, can anybody control? ఆ సముద్రానికి ఇసుక చేత ఇసుక చేత ఆయన సరిహద్దులు నిర్మించాడండి. సముద్రానికి ఇసుక చేత సరిహద్దు నిర్మించాడు.
కొన్ని కొన్నిసార్లు నదీ తీరానికి గట్టు ఎత్తుగా కనబడుతుంది, చెరువులకు గట్టు ఎత్తుగా కనబడుతుంది, కానీ సముద్రానికి ఆ గట్టు ఎత్తుగా కనిపించదు. కానీ ఎంత లోతు ఉంటుందో తెలుసా? సో ఆ ఇసుకను ఒకసారి గమనిస్తే ఆ ఇసుక సముద్ర తీరమున ఆ సముద్ర నీటిని అదుపు చేసే ఆ ఇసుక చేత కనీసం ఒక గోడ కూడా కట్టలేము. మన భవన నిర్మాణానికి ఆ ఇసుక పనికిరాదు, ఎందుకంటే దాంట్లో సాల్టినెస్ ఎక్కువ. మన భవన నిర్మాణానికి సముద్రపు ఇసుక పనికిరాదు. పటిష్టంగా గట్టిగా ఉండాలంటే చెరువులోని ఇసుక కావాలి, నదిలోని ఇసుక కావాలి. కాబట్టి ఒక చిన్న గోడ నిర్మాణానికి పనికిరాని ఆ ఇసుక అంత పెద్ద సముద్రాన్ని ఆపుతుందండి, అంత పెద్ద సముద్రాన్ని ఆపుతుంది. మరి ఆ ఇసుక కూడా ఒకదా ఇసుకతో ఇసుకతో సిమెంట్ వేసి పేస్ట్ చేసింది కాదు, అతికించింది కాదు. ఎవరు అదుపు చేస్తున్నారని చెప్పండి? నీటిని ఎవరు అదుపులో ఉంచుతున్నారు? ఎంత విజ్ఞానం పెరిగినప్పటికీ కూడా, ఎన్ని పరిశోధనలు చేసినప్పటికీ, ఎన్ని ఆనకట్టలు కట్టుకున్నప్పటికీ కూడా చేయవలసిన డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. So we should understand, we cannot control, we cannot control, we cannot control. నింగిని కానీ, నేలను కానీ, నీటిని కానీ నీవు నేను అదుపులో ఉంచలేము. ఎవరు అదుపులో ఉంచగలంటే దేవుడు సార్వభౌమాధికారి. దేవుడు సార్వభౌమాధికారి. సముద్రం ఆయన మాట వింటుంది, నీరు ఆయన మాట వింటుంది, నేల ఆయన మాట వింటుంది, నింగి ఆయన మాట వింటుంది. ఒకసారి పద్దెనిమిదవ కీర్తన చూద్దామా? పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనం సెకండ్ పార్ట్ని చూస్తే, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులు తెచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వ పునా పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపించగా అవి కంపించెను. భూమి ఎలా ఎందుకు కంపించిందండి? ఆయన కోపించగా అవి కంపించెను. కాబట్టి భూమి ఎవరి స్వాధీనంలో ఉంది? భూ ప్రకంపనలు ఎవరిని బట్టి జరుగుతున్నాయి? ఆ తర్వాత చూడండి, ఆయన నాసికారంధ్రం నుంచి పొగ పుట్టెను, ఆయన నోటి నుంచి అగ్ని వచ్చి దహించెను, నిప్పు కణములు రాజబెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను. మేఘములను వచ్చి. కింద చూస్తే పదవచనం చూస్తే గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను. పదకొండవ వచనంలో జలాంధకారములు ఆకాశ మేఘములు తనకు మాటుగా చేసుకునెను. జలాంధకారములు ఆకాశ మేఘములు తనకు మాటుగా చేసుకునెను. పదమూడవ వచనంలో యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వందరు తన ఉరుముల ధ్వని పునిచ్చెను, వడగండ్లను మండుచున్న నిప్పులు రాలెను. ఇవన్నీ కూడా దేవుని సార్వభౌమాధికారాన్ని తెలియచేస్తుంది. తొంభై ఏడవ కీర్తన కూడా ఒకసారి చూద్దాం. తొంభై ఏడవ కీర్తన, యెహోవా రాజ్యము చేయుచున్నాడంటూ ప్రారంభించిన ఈ కీర్తనలో రెండవ వచనం, మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును, నీతి న్యాయములు ఆయన సింహాసనం ఆధారము, ఆయన అగ్ని ఆయన చుట్టూ ఆయనకు ముందు నడుచున్నవి, మెరుపులు లోకమును ప్రకాశింపచేయుచున్నవి, భూమి దాని చూచి కంపించుచున్నది. యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి, ఆకాశము ఆయన నీతిని తెలియచేస్తున్నది, సమస్త జనములకు ఆయన మహిమను కనపరుచుచున్నది. సమస్త జనములకు ఆయన మహిమను కనపరుస్తుంది. ఆకాశం అట్ట మైనం వలె కరిగిపోతుందట, భూమి కంపించిపోతుందట, పునాదులు కదులుతాయట. కాబట్టి భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే అంటూ ఆయన సార్వభౌమత్వాన్ని వ్యక్తపరుస్తూ తెలియచేసిన ఈ కీర్తన. దేవుడు సర్వ సృష్టికర్త. అదే రీతిగా ఆయన సముద్రం మీద దానికి పునాదులు వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచును అంటాడు. భూమికి పునాదులు ఎక్కడంట? సముద్రంలో వేశాడట. సృష్టి క్రమాన్ని కూడా మనం గమనిస్తే ఒకసారి ఆదికాండం, సమయం లేదు కాబట్టి రెఫరెన్స్ చెప్తాను. ఆదికాండంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఆ జలములు జీవము కలిగి చలించు వాటన్నిటినీ జలములు సమృద్ధిగా పుట్టించుగాక అంటాడు. ఆదికాండం మొదటి అధ్యాయం పదకొండులో భూమి మీద జీవించు వాటన్నిటినీ భూమి పుట్టించుగాక అంటాడు. సో భూమిని కలగచేసి అనగా నీటిని భూమిని వేరు చేశాడు ఆయన. అగాధ జలముల మీద ఉంటే భూమిని వేరు చేశాడు, విశాలాన్ని తయారు చేశాడు. ఆ జలములోంచి విశాలాన్ని తయారు చేశాడు. కాబట్టి సముద్ర జలముల మీద భూమికి పునాదులు వేశాడు ఆయన. ఆ భూమిలోంచి సమస్త జీవరాశిని సృష్టించాడు ఆయన. జలముల్లోంచి జీవరాశిని సృష్టించాడు ఆయన. ఆకాశంలో ఎగురు పక్షులు సృష్టించాడు ఆయన. అదే భూమిలోంచి మట్టిని తీసుకొని మనిషిని చేశాడు ఆయన. So entire creation and entire created being are his handy work. ఎందుకంటే భూమి దాని సంపూర్ణత, లోకము దాని నివాసులు యెహోవావే. అందుకే నీవు కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము కలుగుతుంది అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో. మరి క్రీస్తు దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని ధ్యానం చేస్తూ మిగతా వచనాలు ఆ రేపు ఆ మరునాడు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న దీవెనకరమైన అనుభవాలు బట్టి, ఆశీర్వాదకరమైన సందేశాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ శక్తి సామర్థ్యాలు సార్వభౌమాధికారాన్ని గమనించి సృష్టి యావత్తు నీకు లోబడుతుండగా మరి సృష్టిలో ఉన్న మానవుడు కూడా లోబడాలి అన్న వాస్తవాన్ని గమనించి ఆ విధేయత నాకు మాకు దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడి మీద దీవించును గాక.